ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్ష.
Morning to Shivasai family members. తేదీ 8 డిసెంబర్ 2025 సోమవారం రోజున మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్లో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్న రాగి ప్రీతి గారి పుట్టినరోజు సందర్భంగా శివసాయి ఫ్యామిలీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. వారి కుటుంబ సభ్యులు హస్బెండ్ రాగి విద్యాసాగర్, అత్తమ్మ మామయ్య కౌసల్య వెంకటేశ్వర్లు, అమ్మ నాన్న జంబోజు కళ్యాణి శ్రీకాంత్, తమ్ముడు విశ్వచంద్ర, బంధుమిత్రుల అభినందనలతో ప్రీతి గారు మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయు ఆరోగ్యాలతో సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ భగవంతుడి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే ప్రీతి గారు. Thank you, thank you to all.
మంచమే దొంగ ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా. Bye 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 bye.